నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. వెంటనే మీ Aadhar cardతో రేషన్ కార్డు లింక్ చేసుకుని నెలకు వెయ్యి రూపాయలు లాభం పొందండి. అవును, మీరు విన్నది కరెక్టే. మీ Aadhar cardతో రేషన్ కార్డు లింకు చేస్తే ప్రభుత్వము వెయ్యి రూపాయలు ఇన్సెంటివ్ ప్రకటించింది. రేషన్ కార్డు కొత్త రూల్ ఏంటంటే పాత పేపర్లలో ఉండే రేషన్ కార్డు స్మార్ట్ ఫోన్తో లింక్ చేసుకోవడం. ఇప్పుడు రేషన్ కార్డు మన స్మార్ట్ ఫోన్ లింక్ అవుతుంది. ఇకపై మన రేషన్ షాప్కి రేషన్ కార్డు ఫిజికల్గా పర్సనల్గా తీసుకుని వెళ్ళే అవసరం లేదు. మన మొబైల్ ఫోన్ తీసుకుని వెళ్తే చాలు, మనకు కావాల్సిన వస్తువులు సరుకులు రేషన్ షాప్లోనే కొనుక్కోవచ్చు. ఇట్లా స్మార్ట్ ఫోన్తో లింక్ చేసుకున్నందువల్ల నెలకు వెయ్యి రూపాయలు విలువైన సరుకులను ఫ్రీగా ఇస్తుంది రేషన్ షాపు. దేశంలోని గ్రామాల్లోనూ సిటీల్లోనూ లక్షలాది మంది ఈ విధంగా తమ స్మార్ట్ ఫోన్కి రేషన్ కార్డు డిజిటల్ చేసేశారు, అనుసంధానం చేస్తూ ట్రాన్స్ఫర్ చేశారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. మీ ఫోన్లోకి రేషన్ కార్డు ట్రాన్స్ఫర్ చేయడానికి వెయ్యి రూపాయలు లాభం పొందడానికి. ఇప్పుడు మన రేషన్ కార్డు మొత్తం డిజిటల్ రూపంలోకి మారిపోతున్నాయి. మన ఫోన్లో రేషన్ కార్డు చాలా అంటే చాలా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని కొత్త ఫ్యామిలీ మెంబర్స్ను ఇంక్లూడ్ చేయొచ్చు. లేకపోతే ఎవరైనా చనిపోయినా వెళ్ళిపోయినా బయట విదేశాలకు వెళ్ళిపోయినా వాళ్ళ పేర్లు తీసేయచ్చు. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా వెంటనే రేషన్ కార్డులోని ఈ మార్పులను గమనించి చేసుకోండి, లాభం పొందండి.